Hi friends, welcome back to my channel Santhu V S vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో ఈ వీడియో వచ్చేసి రాఖీ పండగ ఈరోజు. అయితే ఈరోజు మేము ఎన్ని గంటలకు లేచినాం తెలుసా? చూపిస్తా, మీరే చూడండి, తెలుస్తుంది మీకు. ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది టైము. ఈ టైంకి లేచినాము, ఎందుకంటే సిక్స్ తర్వాత కట్టొద్దంట. అండ్ మేము ఊరికి వెళ్ళే ప్లాన్ ఉన్నది మాకు. మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. సో దానికోసం మనం తొందర లేచినాము. టైం వచ్చేసి ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది. సో ఇప్పుడు త్రీ థర్టీ నుంచి అందరం రెడీ అయ్యి పూజ చేసుకొని రాఖీ కట్టేసి వెళ్ళాలి. ఇది అనమాట వీడియో. అయితే మీరు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మా బ్రదర్స్ని చూడండి. అండ్ మేము రాఖీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూడండి. అండ్ ఇప్పుడు నాని లేచి దోమలు చంపుతుండు. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, కంటిన్యూగా అయితే చూసేసేయండి. మా తమ్ముళ్ళు అయితే ఇంకా లేవ్వలేదు, లేస్తారు. నేను వాళ్ళని కూడా చూపిస్తాను. మీరు వీడియో మొత్తం చూస్తే మీకు కూడా తెలుస్తుంది. I hope you will enjoy the video. Video అయితే ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు, తెలుసు కదా. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే మా live video, short videos, long videos అన్నీ మీకు వస్తూ ఉంటాయి. మీరు ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా మా వీడియోస్ చూసి. సో హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఒకవేళ ఒకవేళ స్కిప్ చేసి ఉంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ అయితే చూసేసేయండి చూసేసేయండి. ఇంకా ఇప్పుడు ఇంకా బ్రషింగ్కి వెళ్ళాలి.
చూడండి అంగోండి, మా తమ్ముడు లేచి వచ్చి కూర్చుండు. రెడీ అవ్వురా, వెళ్ళి రెడీ అవ్వు, సిక్స్ తర్వాత కట్టొద్దు అంటే వెళ్ళనే వెళ్ళట్లేదు, అక్కడే కూర్చొని ఉన్నాడు. సరే చూపిద్దాం మా తమ్ముడిని చూపిస్తున్నాను. ఆయన నాని లేచిండు, ఇందాక దోమలు చంపిండు, మళ్ళీ పడుకుండు. ఈయన వచ్చి లేచి కూర్చుండు, ఆవలిస్తుండు. ఆయన నేనేమో వీడియో తీసుకుంటూ కూర్చున్నాను చూడండి. హాయ్ కూడా చెప్తున్నా మీకు. ఇదనమాట ఈయన చిన్న తమ్ముడు. పాపం చూడని కూడా చూస్తలేడు, కావాలని చూస్తలేడు. అగోండి పిలుస్తున్నా చూడండి నేను. తమ్ముళ్ళు ఉంటే ఏడిపించడంలోనే ఆ మజానే వేరే ఉంటుంది. అఫ్కోర్స్ వాళ్ళు మనల్ని ఏడిపిస్తే మనమైతే ఈజీగా ఏడ్చేస్తాం, వాళ్ళైతే అమ్మా అస్సలు ఏడవనే ఏడవరు, ఇట్లా ఉంటుంది అనమాట. సో రాఖీ పండగ అయితే చూద్దాం రండి. సో ఇక్కడ స్టార్ట్ అయిపోయిందనమాట రాఖీ పండగ. చూడండి చూడండి, మా యాక్చువల్లీ నాకు ఈ టైం వెండి రాఖీలు తీసుకోవాలన్న ప్లాన్ ఉండే, కానీ మా మమ్మీ డాడీ అందరూ అట్టర్ ఫ్లాప్ చేసినారు దాన్ని. వద్దు, ఎందుకు తీసుకుంటావు, ఏమొద్దులే, మంచిగా నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పుడు తీసుకో అని చెప్పినారు. సో నాకు కూడా సరే సరే అని అనిపించింది. కానీ మ్యారేజ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ రాఖీ పండుగ కదా, నా ప్లాన్ అలానే ఉండే అనమాట. It's okay వాళ్ళు అన్నట్టు నేను ఒక మంచి పొజిషన్లో ఉండి మా తమ్ముళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతారు, మా అక్క ఇట్లుంది అని. సో ఆ ఆ డే కోసం వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ నేను ఒక ఒకరోజు ముందే షాపింగ్ చేసేసుకున్నాను అనమాట. నాకు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్లాన్ ఉంది, మా అన్న వాళ్ళ చెల్లి కూడా వస్తారు, సో వెళ్ళాలి. చూడండి సింహాసనాలు రెడీగా ఉన్నాయి, సింహాసనాల మీదకి రండి రండి అని పిలవాలి. <laughs> సో నిన్న రామిరెడ్డికి వెళ్ళామన్నమాట. రాఖీస్ తీసుకొని అలానే స్వీట్ బాక్స్ కూడా తీసుకొని వచ్చాను. యాక్చువల్లీ నాకు మార్నింగ్ నేను వెళ్ళకపోతే స్వీట్ ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను గులాబ్ జాము, కానీ వెళ్ళాలి కదా, అన్నయ్య వాళ్ళ చెల్లి కూడా వస్తుంది కాబట్టి వెళ్ళాలి. అందుకనే మేము ఏమనుకున్నాం, సరే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ కట్టేసుకొని వెళ్దాం. ఈయన మా పెద్ద తమ్ముడు వేణు మాధవ్ యాదవ్, మా పెద్ద తమ్ముడు అనమాట. సో మా ఇల్లు చూసి మీరు అవాక్ అవ్వకండి, ఎందుకంటే మాది క్వార్టర్స్ అండి ఇవి, మా ఓన్ హౌస్ కాదు. అండ్ మా ఫాదర్ రెడీ అవుతున్నారు, నాన్న తొందరగా నా టైం అయిపోతుంది అని చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మా మమ్మీ నాకు బ్యాంగిల్స్ వేస్తుంది. అయితే ఆ రోజు శారీ పట్టు శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ విలేజ్కి వెళ్తున్నాను కదా, వద్దులే పట్టు శారీ ఎందుకు మళ్ళీ అని కట్టుకోలేదన్నమాట. సో నార్మల్గానే నార్మల్ శారీయే కట్టుకున్నాను. అండ్ అందులోకి మ్యాచింగ్ గాజులు ఉన్నాయన్నమాట ఇంట్లో. మా ఇంటి దగ్గర ఒక అక్క ఉంటారు సరిత అక్క అని, తను తెచ్చారనమాట బోనాల పండగకి. సో అవి వేసుకోలేదు, ఇలాంటి టైంలో యూజ్ అవుతుందని. సో యూజ్ అయింది. మా మమ్మీ నేను వేస్తాను నీకు అని చెప్పింది. సరే వెయ్యి అని చెప్పినాను. తర్వాత ఇంకా నేనే వేసుకున్నాను అనమాట. సో చూడండి బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను ఇక్కడైతే ఈ హ్యాండ్కి హ్యాండ్కి. అండ్ కోన్ వచ్చేసి అంతకుముందే మనకు ఇండిపెండెన్స్ డే అయితే కాలేజ్లో పిల్లలకి మెహందీ కాంపిటీషన్ ఉంటే మెహందీ కాంపిటీషన్లో కోన్ పెట్టారు, అది అప్పటికే వెళ్ళిపోయిందనమాట. అండ్ చూడండి నాని స్వీట్స్ తీస్తున్నాడు అండ్ ఇవంతా మొత్తం క్యాప్చర్ చేస్తున్నాడు అనమాట ఎన్వైరన్మెంట్ని అక్కడ. <laughs> సో చూడండి మా తమ్ముళ్ళు ఇంకా స్టార్ట్ అయిపోతుంది. ఈయన మా చిన్న తమ్ముడు అని చెప్పాను కదా, చిన్న తమ్ముడు, పెద్ద తమ్ముడు అండ్ పక్కన డాడీ. సో నా ఉద్దేశంలో రక్షాబంధన్ అంటే సీరియస్లీగా చెప్తున్నాను, రక్షాబంధన్ అనేది రక్షగా ఉండు, నేను మీకున్నాను అనే ధైర్యం మనం వాళ్ళకి ఇవ్వడము, మనకేమన్నా అయితే ఆపదలో వాళ్ళు వచ్చి మనకు చూడడము, ఇది రక్షాబంధన్ అంటే కదా. సో నేను ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం బొద్దుగా అయిపోయాను, అసలు ఎందుకో ఏమో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. సో లాస్ట్ టైం రాఖీ పండగకి ఈ ఈ టైం రాఖీ పండగకి పోల్చుకుంటే నన్ను నేను చూసుకోలేకపోతున్నాను. సో అలా ఉందన్నమాట పరిస్థితి. And okay, we have to maintain diet. అసలు నాకు కొంచెం కూడా టైం కుదరట్లేదు, ఈ వీడియోస్ యూట్యూబ్ ఇవన్నీ మేనేజ్ చేసుకుంటున్నాను కదా. సో ఇప్పటి నుంచి హెల్త్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలని చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట నేను. సో దాంట్లో మాత్రం నో చేంజ్ ఇంకా, ఎందుకంటే కొన్ని కొన్ని మనకు పాజిటివ్ థింగ్స్ రావాలని అంటే మనం కొన్ని వదులుకోక తప్పదు. అట్లా నేనేం యూట్యూబ్ని వదిలేయను, కానీ కొన్ని విషయాలు వేరేవి ఏవైనా విషయాలు ఉంటే వీటికి కొంచెం దూరంగా ఉండి కొంచెం మన హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలని అనుకుంటున్నాను అనమాట నేను. అండ్ ఇక్కడ ఫస్ట్ మా డాడీకి కడుతున్నాను. అండ్ నేను ప్రతిసారి కూడా ఎప్పుడైనా సరే డాడీ ఖచ్చితంగా కడతాను నేను. మా మమ్మీ అంటది ఎప్పుడు డాడీకి కట్టొద్దు కట్టొద్దు అని, కానీ నాకు మా నాన్న, మా నాన్నకి నేను ఎప్పటికైనా అన్నట్టు నా ఉద్దేశం అనమాట. సో అందుకనే నేను రాఖీ కట్టుకుంటాను. అండ్ నేను చెప్తున్నాను రాఖీ కట్టే తీయి మంచిగా తీయి అని చెప్తున్నాను. ఆయన సరే సరే అని అంటున్నాడు. అండ్ నాకు శారీ డ్రేపింగ్ కూడా రాదు, కొత్త కొత్తగా నేను నేర్చుకుంటున్నాను శారీ డ్రేపింగ్ కూడా.
ఇలా ఉందన్నమాట రాఖీ ఫెస్టివల్ అయితే. మేమైతే ఇలా జరుపుకున్నాము. మరి మీరు కూడా ఇలానే జరుపుకున్నారా? రాఖీ పండగ అంటే ఓన్లీ తమ్ముళ్ళకు అన్నలకనే కాదు ఫ్రెండ్స్, మనం ఎవరికైనా రక్షగా ఉండాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కట్టొచ్చు. అండ్ ఒక స్టోరీ విన్నాను మొన్న, నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను. వాళ్ళ హస్బెండ్ యుద్ధానికి వెళ్తుంటే తను తన శారీ కొంగు చింపి మరి రాఖీ కడుతుందంట. సో చూసినారు కదా, అలాంటప్పుడు మరి ఎవరికైనా కట్టొచ్చు, హస్బెండ్కి కూడా కట్టొచ్చు. సో అఫ్ కోర్స్ నేను కూడా నానికి కట్టినా అనుకోండి. సో నానికి నేను, నాని నాకు అన్నట్టు. సో ఇంకా అదనమాట. అండ్ నెక్స్ట్ కూడా ఒక వీడియో వస్తుంది. ఈ వీడియో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది జస్ట్ శాంపుల్. అంటే శాంపుల్ అంటే ఇది నిజమైనదే వీడియో, కాకపోతే నెక్స్ట్ ఇంకొక స్పెషల్ వీడియో కూడా వస్తుంది లాస్ట్లో. అండ్ మే అనుకోకుండా జరిగిన విషయం అనమాట. అది పార్ట్ టూ కిందికి డివైడ్ చేసేసాను. అండ్ లెందీ అయిపోతుంది వీడియో అని, అండ్ ఎవరు ఎక్కువ చూడరు కదా, అందుకని నేను టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. చూడండి మా చిన్న తమ్ముని ఎలా తీస్తున్నాడో. సో వీళ్ళు బావ బొమ్మర్దులు చాలా జోక్స్ వేసుకుంటారనమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈయన మా పెద్ద తమ్ముడు వేణుమాధవ్. సో ఫస్ట్ వానికి కడుతున్నాను, వానికి కట్టిన తర్వాత మా చిన్నోనికి కడతాను. ఇంకా నాకు ఒక్కొక్కసారి అన్నయ్య లేడు అన్న బాధ కంటే అక్క చెల్లెలు లేరు అన్న బాధన ఎక్కువ ఉంటుంది. సో ఏదైనా చెప్పుకోవాలి అంటే ఒక అక్కనో ఒక చెల్లినో ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఎంత అన్న ఉన్నా ఎంత తమ్ముళ్ళు ఉన్నా మనకు మన బాండ్ అక్క తమ్ అక్క చెల్లి ఉంటే ఆ బాండే వేరే ఉంటుంది. అఫ్ కోర్స్ ఏదైతే లేదనిపిస్తుందో మనకు అదే కావాలనిపిస్తుంది. అక్క చెల్లెలు ఉన్న వాళ్ళకి తమ్ముడు కావాలనిపిస్తుంది, అన్న కావాలనిపిస్తుంది. నాకైతే అన్న ఇంకా అక్క చెల్లె కూడా ఉంటే బాగుండేది. ఇక్కడ మా మమ్మీ ఇంకా నేనైతే ఇలా ఆరతిస్తాను. ఎంతమంది ఇలా ఆరతిస్తారో రాఖీ కట్టిన తర్వాత కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నేనైతే ఇలా ఇస్తానన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇది కొంచెం గాలికి పోయిందనమాట. లైక్ గాలి చాలా పెద్దగా వస్తుంది, ఫ్యాన్ పెట్టొద్దంటే ఫ్యాన్ పెడతారు. అండ్ సో అది ఈ రూమ్లో లేదు, నెక్స్ట్ రూమ్లో నుంచి వస్తుందన్నమాట. సో అయితే మెల్లిగా తిప్పు అని చెప్పింది మా మమ్మీ. అయితే మూడు ఒత్తులు ఉన్నాయి కదా, నెక్స్ట్ ఇయర్ కల్లా నీకు బాబన్న పాపన్న పుడతాడని చెప్పింది అనమాట. సో ఇంకా అలా అంటుంటారు కదా పెద్దవాళ్ళు. సో మా తమ్ముళ్ళకి అంటే పెద్దవాళ్ళకి మనం హారతి ఇవ్వద్దు, లైక్ డాడీ వాళ్ళకు అంటే మనకంటే పెద్దవాళ్ళకు, తమ్ముళ్ళు నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి ఇచ్చాను. అండ్ అన్నయ్య ఉన్నా కూడా ఇవ్వచ్చు, అన్నయ్యకి కూడా నేను నీకు రక్షగా ఉంటా అన్నయ్య అని చెప్పి ఇవ్వచ్చు అనమాట. సో ఇది నెక్స్ట్ ఇంకేముంటుంది, ఇదే ఇదే అనమాట. ఎస్ ఎస్ బావ కాళ్ళు అక్క కాళ్ళు మొక్కుతున్నారు. అండ్ మేము చల్లగా ఉండమని దీవిస్తున్నాము. అండ్ మా డాడీ కొంచెం ఎమోషనల్ అయిపోయినారు. అఫ్ కోర్స్ కొంచెం ఎమోషనల్ ఎట్లనైనా ఎమోషనల్ అవుతారు కదా, అది తెలిసిన విషయమే. ఎందుకంటే డాడీ ఆ బాండ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది నాకు తెలుసు.
ఎందుకంటే నేను చాలా మిస్ అయిపోతున్నాను మా పేరెంట్స్ని. ఎందుకు అనేది రీజన్ తెలియదు. కొంచెం ఎమోషనల్ అయినారు మా ఫాదర్. ఎందుకంటే ప్రతి ఇయర్ అక్కడే ఉండేదాన్ని. ఈసారి ఒక చుట్టంలాగా వెళ్ళి మరీ రాఖీ కట్టాను కదా, సో అది ఎవరికైనా అనిపిస్తుంది అఫ్ కోర్స్. అండ్ ఇది ఇంకా మనకు బ్యాంక్ బ్యాలెన్స్ అనమాట మనకు రావడము. అండ్ ఇది ఇలా ఇలా మా రాఖీ పండగ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. చూసారు కదా. అండ్ ఇక్కడ ఇంకా మొత్తం ఫ్యామిలీ సెషన్ చూడండి, చూడండి వెళ్ళిపోతున్నారు. నేను అందరిని తీసుకుంటున్నాను. తీసుకోవాలన్న ఆతృత మనకు ఉంటుంది, ఎలా అయినా సరే ఉండాలి అందరూ అని. నాని అయితే అబ్బా వీడియో తీసి అలసిపోయిండు చూడండి. ఇది సెల్ఫీ స్టిక్తో తీసిన పని అనమాట, లేకపోతే నాకెక్కడ అందుతుంది పొట్టి పిల్లకు, నాకే అందదు. తీయనైతే తీసాము ఫైనల్గా చూడండి. ఓ అందరు మా మమ్మీ చీజ్, మా పెద్ద తమ్ముడు, చిన్నోడు, నేను. నాని అలా ఎక్కువ చెయ్యడు. నానికి చాలా షై ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎంత షై అంటే నానికి బాబోయ్. ఇంకా తమ్ముళ్ళతో రీల్స్ తీసుకోకపోతే రాఖీ పండుగలో మజా ఏముంది. ఈయన వచ్చేసి మా పెద్ద తమ్ముడు చెప్పాను కదా. అండ్ వీడు చిన్నోడు, వాడిని నేను నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు వాడు పుట్టిండు, నాకు బాగా గుర్తుంది. వాడు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను టెన్ ఇయర్స్ ఉంటాను కదా, వాడికి అన్నం తినిపించేది కాలేజ్లో నేను, సారీ స్కూల్లో నేను. నాకు ఇంకా బాగా గుర్తుంది. మా పెద్ద తమ్ముడికి నాకు టూ ఇయర్సే గ్యాప్ కాబట్టి నాకు అంత గుర్తులేదు. అండ్ మా చిన్న తమ్ముడికి నాకు బాండ్ చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయిందనమాట. సో అండ్ నాకు ఇద్దరు జంప్స్, నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాను. అండ్ ఇద్దరు వాళ్ళ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్లోకి అడుగు పెడుతుంటే అబ్బా మా తమ్ముళ్ళు ఇంత పెద్దగా అయిపోయారా అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అండ్ ఇది ఒక రీల్ అనమాట. మీరు నా షార్ట్ వీడియోస్ చూసి ఉంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. నాకు తెలుసు నేను చాలా లా చాలా లేట్గా అప్లోడ్ అవుతుంది కదా ఈ వీడియో. నాకు అప్పుడే తెలుసు, ఈ వీడియో రికార్డ్ చేసుకున్నప్పుడే తెలుసు నేను లేట్గా అప్లోడ్ చేస్తానని. ఎందుకంటే నాకు మధ్యలో ఉన్న వర్క్స్ అలా ఉన్నాయి. సో బిజీ షెడ్యూల్లో నడిచింది నా డే అంతా. నా డేస్ అన్నీ అలా నడిచాయన్నమాట, ఒక one week to ten days. So అందుకే లేట్గా అప్లోడ్ అవుతుంది కదా ఈ వీడియో. మీరు చూస్తున్న వాళ్ళు అనుకోవచ్చు ఏంది ఇంత లేట్గా అప్లోడ్ చేశారని. సారీ గాయస్, ఏమనుకోవద్దు రాఖీ పండుగ వీడియో లేట్గా అప్లోడ్ అవుతున్నందుకు. కానీ ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను, ఎందుకంటే నాకు ఒక తీపి గుర్తు ఇది. నా యూట్యూబే నా మెమరీస్ అన్నీ దాచుకుంటుంది. అండ్ నాకు కావాల్సినప్పుడల్లా ఓపెన్ చేసి చూసుకునేలాగా నాకు ఒక ఫెసిలిటీ కనిపించింది అంటే యూట్యూబ్ మాత్రమే. సో అది ఫొటోస్ పరంగానే కాదు, వీడియోస్ పరంగా కూడా. వీడియో ఇంతే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.